Sathya dharma dharshanam ప్రేక్షకులకి కార్తీక మాసం శుభస్వాగతం. సంపూర్ణ కార్తీక పురాణానికి సుస్వాగతం. పూర్వోక్త ఉద్భూత పురుషునికి అంగురిసుడిలా ఉపదేశిస్తున్నాడు. నాయన, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకిప్పుడు చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను. ఉద్భాత పురుషునకు అంగీరసుడు చేసిన ఆత్మజ్ఞాన బోధ. కర్మ బంధస్య ముక్తిస్య కార్యం కారణమేవ చ స్థూల సూక్ష్మం తదా ద్వంద్వ సంబంధో దేహముచ్యతే. కర్మబంధము, ముక్తి కార్యము, కారణము, స్థూల సూక్ష్మము ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. ఆత్ర బ్రూమ సమాధానం కోన్యో జీవస్వమేవ హి స్వయం పృచ్ఛసి మాం కోహం బ్రహ్మవాస్మేనా సంశయః. జీవుడంటే వారెవరో కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మనై ఉన్నాను, ఇది నిశ్చయము అనే సమాధానమే వస్తుంది. పురుష ఉవాచ, అంగీరస, నువ్వు చెప్పిన వ్యాఖ్యార్థ జ్ఞానం కూడా తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థమును గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడైన నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాను. అంతఃకరణానికి, ద్వంద్వ వ్యాపారానికి, బుద్ధికి సాక్షి సచ్చిత్ ఆనందరూపి అయిన పదార్థమే ఆత్మ అని తెలుసుకునము. దేహము కుండవలే రూపాధివత్గా ఉన్న పిండశేషము. ఆకాశాది పంచభూతాల వల్ల పుట్టినదైన కారణంగా ఈ శరీరము ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇదే విధంగా ఇంద్రియాలు గాని, అగోచరమైన మనస్సు గాని, అస్థిరమైన ప్రాణము గాని ఇవేవి కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలనైతే దేహేంద్రియాదులన్నీ భాస మానవులవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనే ఉన్నాను అనే చికిత్సము పొందు. ఏ విధంగా అయస్కాంతమని తాను ఇతరుల చేత ఆకర్షింపబడకుండా ఇనుమున తాను ఆకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధ్యాదులను సైతం చెలింపచేస్తున్నదే దానిని ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వల్ల జడాలైన దేహేంద్రియ మనః ప్రాణులు భాసమానులవుతున్నాయో అదే జనన మరణ రహితమైన ఆత్మగా భావించు. ఏదైతే నిర్వికారమై నిద్ర జాగ్రత్త స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా స్మరించు. ఘటాన్ని ప్రకాశింపజేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమైన నే నాబడే ఆత్మచేతనే దేహదాలన్నీ భాసమానాలవుతున్నాయి.
సమస్తం పట్ల ఏర్పడుతుంటే అను అగోచర ప్రేమేకారమై నేను తెలుసుకో. దేహేంద్రియ మనః ప్రాణాహంకార కంటే విభిన్నమైనది. జనితిత్వ అస్తిత్వ వృద్ధిగతత్వ పరిణామత్వ క్షీణత్వ నసంగతత్వాలనే షడ్వికారాలు లేని దాన్నే ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, తమేవహంగా భావించు. ఈ విధంగా త్వం నీవు అనే పదార్థాన్ని జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వల్ల సాక్షాత్ విధిముఖంగా సత్శబ్దార్థాన్ని గ్రహించాలి. తత్శబ్దానికి బ్రహ్మ అనే అర్థం. అతద్భవ్రతి రూపేణ సాక్షాత్ ముఖేన చ వేదాంతానం ప్రవృత్తి స్వాత్ ద్విరాచార్య సుభాషితం. అతః శబ్దానికి బ్రహ్మణమైన ప్రపంచమని అర్థం. వ్యావృత్తి అంటే ఇది కాదు, ఇది కాదు, నేతి నా ఇతి నా ఇతి ఇది కాదు అనుకుంటూ ఒకానొకటిగా ప్రతి దానిని కొట్టిపారవేయడం చేత ఆ చెయ్యి బ్రహ్మ ఆత్మ కాదు, ఈ కాలు ఆత్మ బ్రహ్మ కాదు అనుకుంటూ ఇది కాకపోతే మరి అది ఏది అని ప్రశ్నించుకుంటూ పోగా పోగా మిగిలేదే బ్రహ్మ ఆత్మ అని అర్థం. ఇక సాక్షాత్ విముఖాత్ అంటే సత్వం జ్ఞానమనంత బ్రహ్మ అనే వాక్యాల ద్వారా సత్యత జ్ఞానం ఆనందాల వల్లనే ఆత్మ సరేగలగలని అర్థం. ఆ ఆత్మ సంసార లక్షణ వేష్టితం కాదని, సత్యమని, దృష్టిగోచరం కాదని, చీకటిని ఎరుగనిదని లేదా చీకటిని అవతలదని పోల్చి చెప్పడానికి వీలు లేనంతటి ఆనందమయమని, సత్యం బ్రహ్మాజ్ఞాది లక్షణయుతమని, పరిపూర్ణమని పూర్వోక్త సాధనాల వల్ల తెలుసుకో అబ్బాయి. దేనినైతే సర్వజ్ఞం పరేశం సంపూర్ణం శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మ నేనేనని గుర్తించు. ఏది తెలుసుకుంటే అన్నీ తెలిసిపోతాయో అదే ఆత్మ, అదే నువ్వు, అదే నేను. తదను ప్రవిశ్య ఇత్యాది వాక్యాల చేత జీవాత్మ రూపాన జగత్ ప్రవేశం, ప్రవేశిత జీవులను గురించిన నియంతృత్వం, కర్మఫలప్రదత్వం, సర్వజీవ కారణ కర్తృత్వం దేనికైతే చెప్పబడుతూ ఉందో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్వమసి, తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే అనగా, నువ్వే అనగా పరబ్రహ్మమని అర్థం. ఓ జిజ్ఞాసు, అద్వయానంద పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తత్వత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్ శబ్దార్థం తనేనని, త్వం శబ్దం సాధనమే గాని ఇతరం కాదని తేలిపోతుంది.
నీకు మరింత స్పష్టంగా అర్థం కావడం కోసం చెప్తున్నాను విను. తత్వమసి, తత్ ప్లస్ త్వం ప్లస్ అసి, ఈ వాక్యానికి అర్థం తదాత్వం అని చెప్పాలి. ఇందులో వ్యాఖ్యార్థాలైన కించితజ్ఞ, సర్వజ్ఞత విశిష్టులైన జీవేశ్వరులు పక్కన పెట్టి లక్ష్యార్థాలైన ఆత్మల్నే గ్రహించినట్లయితే తద్దాత్మం సిద్ధిస్తుంది. ముఖ్యార్థ వేద శంక కలిగితే లక్షణావృద్ధి ఆశ్రయించాలి. అందు భాగ లక్షణ అనే దానివల్ల ఇది సాధింపబడుతూ ఉంది. సోయం దేవదత్త ఆత్మసంపన్న అహం బ్రహ్మస్మి అనే వ్యాఖ్యార్థ బోధ స్థిరపడే వరకు కూడా సమదామాది సాధన సంపత్తితో శ్రవణమనాదికాలను ఆచరించాలి. ఎప్పుడైతే శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తదాత్మబోధ స్థిరపడుతుందో అప్పుడు ఈ వర్తమాన సంసార లంపటం దానికతే పుటుక్కున తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత రహితమైన స్థాయిని చేరుతాం. దానినే ముక్తి, మోక్షం అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండడం వల్ల ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలోనే గాని లేదా ప్రారబ్ధ కర్మ ఫలం అధికమైతే మరు జన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాస పరులై జ్ఞానులై కర్మబంధాలను తెచ్చుకొని ముక్తులవుతారు. నాయన, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేవి పలివర త్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు. అంగీరసుడు చెప్పింది వినిన ఉద్భాత పురుషుడు కర్మయోగాన్ని గురించి ప్రశ్నించడంతో అంగీరసుడు ఇలా చెప్తున్నాడు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను. సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నీ దేహానికే గాని తదతీతమైన ఆత్మకు లేవు. ఎప్పుడైతే ఆత్మానంత సంశయగ్రస్తుడు వాడు మాత్రమే కర్మలు చేసి తద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహదారి అయిన వాడు తన వర్ణాశ్రమ విద్యుత్కాలైన స్నాన శౌచకాది కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. స్నానేన రహితం కర్మ హస్తి భుక్త కపిత్తవత్ ప్రాతస్నానం ద్విజాతీనం శాస్త్రం చ శృతిచోదితం. స్నానం చేయకుండా చేసే ఏ కర్మ అయినా సరే ఏనుగు తినిన వెలుగు పండులా నిష్ఫలమే అవుతుంది. అందన బ్రాహ్మణులకు ప్రాతస్నానం వేదోక్తమై ఉంది. ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు సూర్య సంచారం వల్ల కల తుల, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖాల్లోనైనా చేయాలి. జీవితంలో ఈ 3 మాసాలైన ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్ని పొందుతాడు.
చతుర్మాస్యాది పుణ్యకాలాల్లో కానీ, చంద్ర సూర్యగ్రహణ పర్వాల్లో కానీ స్నానం చాలా ప్రధానం. గ్రహణాల్లో గ్రహణకాల స్నానమే ముఖ్యం. సర్వకాలములయందు బ్రాహ్మణులకు, పుణ్యకాలాల్లో సర్వ ప్రజలకు స్నాన సంధ్య జప హోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలివాడు రౌరవ నరకగతుడై పునఃకర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా!